ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నీలాసంగస్తనగిరితటే సుప్తముద్భోజ్య కృష్ణం పారాజ్యం సంసృతిశతసురసిద్ధమధ్యాపయంతి స్వచ్చేష్టాయాం సృజనిరతం యా బలాత్కుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయేవాస్తు భూయః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం 19వ తిరుప్పావైలోని 19వ పాసురాన్ని సంధానం చేసుకుందాం. ఆండాల్ తిరువదిగడే శరణం, ఆండాల్ తిరువదిగడే శరణం. கொத்து விளக்கரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தனர் பாஞ்ச சயனத்தின் மேலேறி கொத்தலர் பொங்குசில் நப்பின்னை கொங்கை மேல் வையத்துக்கு இழந்து மலர் மார்பாவாய் திருவாய் மைத்ததும் கண்ணினாய் நீயுன் மணாளனை எத்துணை போதும் துயிலேச ஒட்டாய்கான் எத்துணை ஈலும் பிதுவாத்து கில்லாயால் தத்துமமன் తగువేలోరంభావాయ్. యహ చాందాంసి అంటుంది వేదం. నీలాదేవి మెత్తదనము, వైశాల్యము, ఔన్నత్యము, పరిమళము కాలానికి తగినట్లుగా వెచ్చగాను చల్లగాను ఉన్న చక్కని పాన్పు మీద పడుకున్నది. ఆ పాన్పు చుట్టూ దీపాలు వెలుగుతున్నాయి. దాని కోళ్ళు దంతంతో చేయబడింది. భగవానుడు ఏ పాన్పు, దానిపై పడుకున్న నీలాదేవి కూడిన స్వామి. దీపము జ్ఞానానికి ప్రతీక. ఇక్కడ 5 దీపాలు ఉండే గుత్తు దీపాలు వెలుగుతున్నాయి. ఈ 5 దీపాలు స్మృతి, శృతి, ఇతిహాసం, పురాణములు, ఆగమము గురించి ఐదింటిని ఆధారం చేసుకుని పొందే జ్ఞానంతో మనం భగవంతుని గురించి తెలుసుకుంటాం. అటువంటి జ్ఞానంతో జ్ఞానదీపంతోనే మనం స్వామిని దర్శించాలి. మంచానికి ఉన్న కోళ్ళు కువలయాపీడనం అనే ఏనుగు సంహరించినప్పుడు దాన్ని దంతంతో చేసినవి. ఏనుగు మనలోని అహంకారం, అది కూడా 4 భాగాలుగా ఉంటుంది విధాలుగా. నేను తెలుసుకోగలవాడిని, 2 నేను అనుభవించేవాడిని, 3 నేనే చూసేవాడిని, 4 నేనే భగవానుడికి దాసుడని. అందుకే ఈ నాలుగింటిని అడుగునుగా పెట్టి, అడుగు భాగాన్ని పెట్టి వాటి మీద స్వామిని ఎక్కించాలి. అంటే వాటి మీద స్వామిని కూర్చోవాలి. అలా స్వామి ఉన్న మంచం మీద పడుకుని నీలాదేవిని నిద్ర లేచి రమ్మని ప్రార్థిస్తున్నారు గోపికలు. ఆమె తన కేశంలో పూలను అలంకరించుకుంది. ఆ పూలు అంటే జీవులే. జీవకోటినంతటిని స్వామినితో కలపటమే ఆమె చేసే ప్రధానమైన పని. స్వామితో పడుకున్న ఉన్న నువ్వు మా కోసం వచ్చి తలుపు తీస్తావు అని నిన్ను ఆపడం కోసం స్వామి నీ మీద పడుకున్నాడు. నీ వాళ్ళ అంటూ నా కోసం వచ్చిన వాళ్ళ కోసం నువ్వు తలుపు తీస్తావా? కాదు, నేనే తీయాలి అంటూ నీకు అడ్డుపడుతున్నాడు. దయా ఉందా స్వామి ఉందా అని అనుకుంటే దయగలవాడే స్వామి. స్వామి లేనిదే దయ ఉండదు కనుక ఇద్దరూ ఎల్లప్పుడూ కలిసే ఉంటారు. ఇదే స్వామి నీలాదేవి వక్షస్థలంపై పడుకుని ఉన్నాడంటంలో అర్థం. ఆ నీలాదేవి తన విశాలమైన నేత్రములకు కాటుకగా పెట్టుకున్నది. ఆ కాటుకకు భక్తి అనే సిద్ధ అంజనం. అది లోపల ఉన్న వస్తువును కనిపింపజేయను. అంటే హృదయగోలో ఉండే స్వామిని చూపిస్తుంది. అందుకే గోపికలు ఆమెను లేచి రమ్మని, ఆమెను లేవనివ్వమని స్వామిని ప్రార్థిస్తున్నారు ఈ పాశ్రంలో. కర్కటే పూర్వ పాల్గుణ్యం తులసి కారణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వచ్ఛిష్టమాలికా గంధబంధ బంధర జిష్ణవే విష్ణుచిత్తనోజాయి గోదాయే నిత్యమంగళం. మాతృసాగం చిత్రాణబద్ధ కంకణపాణియే విష్ణుచిత్తనోజాయే గోదాయే నిత్యమంగళం. శ్రీమత్ విష్ణు చిత్తార్యే మనోనందన హేతవే నందనందన సుందర్యే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కారణోద్భవం పాండే విశ్వామరం గోదామందే శ్రీరంగనాయకం. శ్రీమతి రమజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జయ శ్రీరామ్.